నువ్వు సత్యంలోపు దేవుని కుమారుడైపో, లేదా యేసుక్రీస్తు వచ్చేలోపు నువ్వు దేవుని కుమారుడు అయిపో. అదిగో దేవుని యొక్క రూపములో ఉన్న నీవు దేవుని యొక్క పరిపూర్ణమైన రూపంలోకి ఆయన సన్నిధికి వెళ్ళిపోవాలి. అదే ఆయనకి కావాల్సింది, ఇంకే మేలు కాదు. నాయన నిన్నేం అడగలేదు అతను. ఇవన్నీ బూడిదే, నువ్వు కలిగి ఉన్నవన్నీ ఓ రోజు బూడిద. నువ్వు ఏదైతే ఈరోజు గొప్ప ఘనమనుకుంటున్నావో అవన్నీ ఒకరోజు బూడిదైపోయేది. యేసుప్రభు వచ్చేటప్పుడు నీ దగ్గర కలకాలం నిలవబడేది, నువ్వు సచ్చితే నీ వెంట వచ్చేదే నీ క్రియలు, అదే నీ గుణలక్షణం, అదే నీ వ్యక్తిత్వం, అదే నీ స్వరూపం. కనుక ప్రియులరా, ఇవి సంపాదించుకుని రమ్మని మనల్ని ఇక్కడ పంపించింది దేవుడు. అది మరిచి ఏదోదో చేస్తున్నాం ప్రియమైన వాళ్ళ. దానికి టైం మొత్తం ఖర్చు అయిపోయింది. ఇదిగో దేవుడు చెప్పిన పనికి మాత్రం టైమే లేదు. టైం మనలో చూడండి, అన్ని కార్యక్రమాలకు టైం ఉంది ప్రియమైన వాళ్ళరా, కానీ దేవుని కార్యక్రమం అన్నప్పుడే టైం లేదునా. చర్చికి రా, టైం లేదు. ప్రార్థనలు ఉండు, టైం లేదు. ఎక్కడికి రా, టైం లేదు. చూసారా, టైం లేనిది ఇది. కానీ టైం ఇచ్చింది ఎవరా? టైం ఇచ్చింది ఆయన అంటే ఆయనకేం లేదా? టైం లేదు, టైం లేదు. అప్పుడు దేవుడు కూడా చెప్తాడు, నాకు కూడా ఏం లేదా. చూసారా, వద్దు, నాకు టైం లేదని అని చెప్పాడంటే నువ్వు అయిపోయావు ఇంకా. అందుకని దేవుడు టైం ఉన్నప్పుడే అన్నాడు, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక. టైం పోనీయకండి ప్రియమైన వాళ్ళరా, ఇప్పటికే పోనిచ్చేసాం చాలా. మీరు సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు. ఏమండి, జాగ్రత్త అండి అంటున్నాడండి. జాగ్రత్త వహించవలసిందే టైం అండి. ఈ టైమే మనం పాటించటం లేదు. జాగ్రత్త, దినాలు చెడ్డవి, నువ్వు సంపాదించుకోలేవిక. అందుకని సంపాదించుకోవాల్సిన గుణలక్షణాల గురించి మాట్లాడుతున్నాడు.